హాయ్ ఫ్రెండ్స్, మన ఏపీలో అటవీ శాఖ నుంచి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి సంబంధించి ఒక లేటెస్ట్ నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. సో ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, అలాగే విద్యార్హతలు, అలాగే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఎవరైతే డిగ్రీ చదివిన, ఎవరైతే కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ నోటిఫికేషన్ అయితే అర్హులండి. సో దీన్ని ఏ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు జాబ్స్కి సంబంధించిన, అలాగే మనకు గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మన ఛానల్ అయితే వీడియో అయితే చేస్తాను. జస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మన అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో మనకి ఏపీ అటవీ శాఖలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోస్టులకు భర్తీకి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తము ముప్పై ఏడు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలకు అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సంబంధిత విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ ఉత్తీర్ణమై ఉండాలి. అలాగే పోస్టులకు దరఖాస్తు చేసుకునే వాళ్ళు అర్హులు. అర్హత ఆసక్తి ఉన్న అభ్యర్థులు పోస్టులు చేసుకుని అప్లై చేసుకుని అలాగే ఏప్రిల్ పదహైదో తేదీ నుంచి మే ఐదో తేదీ వరకు ఆన్లైన్లో విధానం దరఖాస్తులు సమర్పించుకోవచ్చు. అలాగే పోస్టులకు రాత పరీక్ష ఉంటుంది. సో ఇదండి మనకు వచ్చిన అప్డేటు. సో ఇక్కడ మనం చూసుకుంటే మొత్తము ముప్పై ఏడు పోస్టులు అయితే ఉన్నాయండి. సో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు సో ఇదైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు ఏప్రిల్ పదహైదో తేదీ నుంచి మే ఐదో తేదీ వరకు మనం వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ డేట్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు, అలాగే దీనికి సంబంధించి ఫిట్నెస్ సంబంధించిన టెస్టులు కూడా ఉంటాయి. సో ఎవరైతే పోలీస్ ఉద్యోగం కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో తప్పకుండా అప్లై చేసుకోండి. అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు చూద్దాము. అలాగే మనకు రాత పరీక్ష, అలాగే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్, అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. పూర్తి వివరాల కోసం మనకు వెబ్సైట్ వచ్చే అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. హెచ్టిపిఎస్ అలాగే P S C dot A P dot G O V dot in సంప్రదించవచ్చు. సో మీకు ఈ అప్లికేషన్ సంబంధించి అలాగే నోటిఫికేషన్ సంబంధించి ఎలాంటి అప్డేట్ కావాలన్నా కూడా మీరు జస్ట్ విజిట్ చేసి మీరు అప్లై అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు చూద్దాం. ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల మధ్య ఉండాలి. దరఖాస్తు రుసుము వచ్చేసి జనరల్ ఓబీసీ విద్య అభ్యర్థులు వచ్చేసి రెండు వందల యాభై రూపాయల అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజుతో పాటు, అలాగే ఫీజు వివరాలు వచ్చేసి నూట ఇరవై చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ, సో అలాగే బీసీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ తదితరులు. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే జనరల్ అంటే ఓసీ, ఓబీసీ అలాగే అభ్యర్థులు వాళ్ళు చిన్న రెండు వందల యాభై అయితే పే చేయాలి. అలాగే మనకు ఎస్సీ ఎస్టీ అలాగే మనకు ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఆ కేటగిరీ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు చూసుకుంటే ఇంకా శాలరీ విషయానికి వస్తే మొత్తము ఈ పోస్టులకు ఎవరైతే ఎంపిక అయితే వాళ్ళకి నలభై ఎనిమిది వేల నుంచి ఒక లక్ష ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలుగా వేతనం అయితే నిర్ణయించారండి. సో ఇక్కడైతే మనకు స్టార్టింగ్ ఫార్టీ ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళకి ఫైనల్గా వాళ్ళకి ఫైనల్గా ఎండింగ్ స్టేజ్కి ఒక లక్ష ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు అయితే వస్తుందండి. అలాగే దీనికి సంబంధించిన విద్యార్హతలు చూద్దాము. సో ఇక్కడ మనము క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే విద్యార్హత ఉన్నవారు అంటే మనకు డిగ్రీ లేదా లేకపోతే తత్సమాన విద్యార్హత ఉన్నవారు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అర్హులు. అలాగే agriculture, botany, chemistry, computer applications, అలాగే మన computer science, engineering, agriculture, chemical, civil, computer, అలాగే ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రానిక్స్ మెకానికల్, అలాగే పరమాణు శాస్త్రం, ఫారెస్ట్రీ, జాగ్రఫీ, హిస్టారికల్స్, అలాగే mathematics, physics, statistics, veterinary science, zoology విభాగాల్లో తత్సమాన అర్హత విద్యార్హత పాటు అలాగే నోటిఫికేషన్లో చూపిన విధంగా శారీరక వైద్య ప్రమాణాలు కలిగి ఉన్నవారు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు అండి. ఈ జాబ్కి సంబంధించిన క్వాలిఫికేషన్ ఎవరైతే ఈ కోర్సులు కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. సో ఇదండి ఈ నోటిఫికేషన్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే మనకు ఏపీకి సంబంధించి ఎలాంటి గవర్నమెంట్ జాబ్ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. జస్ట్ మన లైక్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.